ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం అక్టోబర్ నెల 11వ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం జరగబోయేటువంటి అంశాలు ఇవే. ఉదయం 10 గంటల లోపు మూడు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అదేవిధంగా మనం చూసినట్లయితే రేపటితో ఈ బంధము అనేది మీకు దూరం కాబోతుంది. అయితే ఏ బంధము అయితే మీకు దూరం కాబోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి, ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఇక అదేవిధంగా మనం చూసినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు మీకు చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి, వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరికి ఉండేటువంటి మంచి గుణాలు గనక మనం గమనించినట్లయితే బోలెడు ఉన్నాయనే చెప్పుకోవాలి అండి. వీరికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు ఎప్పుడూ కూడా పడుతూనే వచ్చారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి అని చెప్పాలండి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఇక అదేవిధంగా రేపటి రోజున శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి వీరికి అధికంగా, కాబట్టి అదృష్టము అనేది వీరిని అధికంగా వరించబోతుంది అని చెప్పాలి. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. జీవితంలో మార్పులు అనేవి జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. ఒక దేవత యొక్క అనుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఇంట్లో ఎంతో ప్రశాంతత అనేది వీరికి లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఆదాయము అనేది అధికంగా అవుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలగబోతున్నాయి. ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారండి.
ఇక వీరికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. నమ్మకస్తులైనటువంటి వారితో మాట ఇస్తే మాత్రం దాన్ని నిలబెట్టుకుంటారండి. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతూ వస్తున్నారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే వీరు ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. అదృష్టం వరిస్తుంది. రాబోయే రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనుక్కోవడం ఇటువంటివి జరుగుతాయి. ఎన్నో శుభవార్తలను అయితే వింటారండి. ఇక రేపటి రోజున అదేవిధంగా వీరికి ధైర్యము అనేది అధికంగా ఉంటుంది. ఎంత పెద్ద కోరికైనా అస్సలు బయటపడరండి. ఇప్పటి వరకు వీరి యొక్క జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. నానుకున్నటువంటి వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉన్నారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయాన్ని అందివ్వలేదు. అయినా వీరికి ఒక దేవత యొక్క తోడు అనేది ఉంటుంది. రేపటి రోజున వీరికి కాలము అనేది కలిసి రాబోతుంది. వీరి జీవితంలో ఉండేటువంటి సమస్యలు తొలగిపోబోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందండి. మీకున్నటువంటి అప్పుల సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. విద్యార్థులకు మంచి జీవితము అనేది ఉండబోతుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఇక వ్యాపారస్తులలో మంచి వ్యాపార ఇబ్బందులు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఆదాయం అనేది అధికంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. ఇక రేపటి రోజున వీరికి అదేవిధంగా తొందరపాటు అనేది అధికంగా ఉంటుంది. ప్రతి దానికి కూడా తొందరగా పడిపోతూ ఉంటారు. దానివల్ల కొన్ని నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఇక ఆ యొక్క దేవత ఎవరంటే సాక్షాత్తు మీకు కులదేవత అండి. మీకు కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు కదా. కాబట్టి రేపటి రోజున ఆమె మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా తొలగిపోతుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధించుకోగలుగుతారు. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మీకు కులదేవత మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం చేసింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి మీకు కులదేవతను అసలు మర్చిపోకండి. ఇక మీ యొక్క కులదేవతను అయితే ప్రార్థించండి. దానివల్ల ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణము అనేది ఉంటుంది. మీకు మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితమే మారిపోబోతుంది. మీకు ఎటువంటి కష్టాలు బాధలు వచ్చినా కూడా మీకు కులదేవతనే తలుచుకోండి. అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ యొక్క దేవత ఎప్పుడు కూడా మీకు ఒక కన్నుతో మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటుంది.
ఇక మీరు అయితే మీ యొక్క పట్టుదల అనేది అధికంగా ఉంటుంది కదా. ఏ పని చేసినా కానీ దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరు చాలా నిజాయితీ పరులనే చెప్పాలండి. ఎవరికి కూడా అన్యాయము అనేది చేయరు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. వీరి మనసు ఎన్నో బాధలు అయితే ఉంటాయి, కానీ బయటకు మాత్రం నవ్వుతూ ఉంటారు. వీరు ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతూ ఉంటారు, ఎక్కువగా ఫీల్ అవ్వరు. వీరి యొక్క మనసు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా కూడా బాధపడిపోతూ ఉంటారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుండి మంచి రోజులు రాబోతున్నాయండి. కాలము అనేది కలిసి రాబోతుంది. అదృష్టము అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. 10 రూపాయలు వచ్చే దగ్గర 100 రూపాయలు వస్తాయండి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకూలమైనటువంటి జీవితము అనేది ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనము అనేది ఉంటుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఇక జీవితంలో ఉండేటువంటి ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరము అవుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఇక తన యొక్క కుటుంబం కోసం తన ప్రాణాన్ని అయినా ఇస్తారండి. వీరు కుటుంబంలో ఉన్నటువంటి వారిని సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు ముందుంటారు. వారి కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఇక వీరికి రాబోయేటువంటి అనగా రేపటి రోజున తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది మీకు వస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కదండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు లభిస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి మీరు. ఇక సంతానము అనేది మీకు మంచిగా ఉంటుంది. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి అనేది జరుగుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ 3 శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా నెరవేరుతాయండి. రాబోయే రోజుల్లో మీ జీవితము అనేది పూర్తిగా మారిపోబోతుంది. మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి. ఇక మీకు వీలైతే రేపటి రోజున ఒక 5 మంది పేదవారికి ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యము లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అధికంగా కనబరుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అండ్ కే అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చినటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది.
జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శనివారం లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు జరగవండి. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 1, 5, 9 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి రేపటి రోజున. సో చూశారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. ఆ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.